6:15 అయింది కదా టైం. డోజర్ పోయేది మన చేనికేనా?
అన్నా, అన్నా, చక్కగా పోదాం.
ఈ కుక్క మా ఆయన చూస్తే అరవదంట. ఈ చేనుకి యజమాని ఈయన అని తెలుసేమో. వేరే వాళ్ళందరిని అరుస్తుందా? నిన్ను అరవదంటే ఈ చేనుకి యజమాని అని దానికి తెలుసు. ఈ కుక్క అక్కడ కింద ఇంటి వాళ్ళది. డోజర్ వస్తుంది మా చేను చదును చేయడానికి.
అక్కడ అంత పట్టించి అంతే. అప్పించేద్దామన్నా ఇటు పోవచ్చు. అదే అట్ట కాదే అంటే ఇక నేను అక్కడ ముందు దున్నుకుంటా. అందుకైతే పైరు వేద్దామని తొందరగా 2.5 ఎకరాలు 2 ఎకరాలు వేసుకుంటే చిక్కులు సగం. అది అక్కడి నుంచి వేసుకుంటే చిక్కులు వేసుకుంటాం అని.
ఆటో వచ్చింది.
మరి అందుకే టైం చూసుకో.
కూలోళ్ళు ఇప్పుడు ఆ రోడ్డుకి వెళ్తున్నాం. చూస్తుంది యజమాని వెళ్ళిపోతున్నాడు అని.
మంచిది అది. కాదు,
మంచిదా?
అది ఎవరైతే చూసుకో, అట్లనే కరెక్ట్. నువ్వు పోతావా?
ఆ. వానకి మునగ చెట్టు కూడా పడిపోయింది. అది చూసే టైం కూడా లేదు లోపలికి వెళ్ళి. పల్లె వాళ్ళు పోతానే ఆరు కుట్టిపోయారు అన్న. మొత్తం ఐదు ఊర్ల నుంచి మనుషులు వచ్చారు. ఈ ఆటోలోనేమో పల్లె నుంచి, కృష్ణశెట్టి పల్లె నుంచి, సర్రెడ్డిపల్లి నుంచి వచ్చారు ఈ ఆటోలో. అదిగోండి, వాళ్ళు ఇంకా డ్రెస్సులు వేసుకొని చేలోకి వెళ్తున్నారు. అక్క, మాలచ్చమ్మ అక్క, ఆకు చూసి వదిలేయకుండా తీసురండి. అదిగో వాళ్ళని కవర్ చేసి వస్తా. ఐదు ఊర్ల నుంచి వస్తున్నారు కదా. ఏంది వాళ్ళు ఆటోలో రాకుండా ట్రాక్టర్లో వస్తున్నారు? మీరేమో కదా, మాకే. ట్రాక్టర్లో దిగువమెట్ట నుంచి, తాండా నుంచి ట్రాక్టర్లో వచ్చారు. ఏంది లేట్ అయింది మీరు? ఈరోజు మిమ్మల్ని లేటుగా పంపించాలి. ఆటో ఏమైంది మరి? అన్న పల్లె నుంచి వచ్చి మిమ్మల్ని తీసుకొచ్చాడా? ఆటో లేక ఇంకా ట్రాక్టర్లు వేసుకొని వచ్చారు ఇల్లు దిగువమెట్ట నుంచి, తాండా నుంచి.
నిన్న కోసి ఆకు చేలో కుప్పలేసినాయి అన్నీ. ఇప్పుడు ట్రాక్టర్కి ఎక్కిస్తున్నా. పడే చిన్నగా. ఆడ పోనీకుండా కట్టుకురండి. నిన్న తేలు కుట్టింది కదా, కాలెట్టుందో. నిన్న గిద్దర్లో మమ్మల్ని దించేయన్నా, నేను వెళ్తాను ఆటో కంటే, మా ఆయన నేను ఇంటి దగ్గర దించుతా అంటే వద్దులే అన్నా, ఏమొచ్చావు కానీ నేను ఆటోనో బస్సుకి వెళ్తా అంటే ఎంతసేపు చెప్పిన అనుకుంటే మాకు కొత్తపల్లి పాలకో తినాలని ఉందమ్మా, పాలకో తినడానికి వస్తా ఉంటే మా ఆయన నేను రేపు అంటుంది, రేపు వస్తా నేను తీసుకొస్తాలే అన్న అంటుంది. ఇంటికాడ దించొచ్చావు నిన్న పాలకోవా అని అబద్ధం చెప్పి. నేను పోయి ఆమెను ఇంటికాడ దించి కొత్తపల్లి పాలకోవ తీసుకొని వచ్చాం.
అక్కడ పోతుంది. యాండికి డబ్బు పిచ్చి ఎక్కువ.
అలా ఆయనకు కూడానే. నిన్న నంద్యాల వెళ్ళింది పిల్లల్ని తీసుకురావడానికి.
అయిపోయిందా? ఉంటే మళ్ళీ మీకే తిట్టేది.
ఈ టాటర్ నిండా డబ్బులు రావాలి. అయ్యో, అయిపోయిందా? దూకేవే. చేలో ఆకు కోసుకొని కుట్టడానికి అక్కడ తీసుకెళ్తున్నారు.
ఏందో మంటకాయలు ఇప్పుడే.
కొంచెం ముందుకెళ్ళన్నా. ఇవన్నీ నిన్న కుట్టినాయి, కట్టేశారే. ఆకు కోయడానికి వచ్చిన వాళ్ళకి కూల్ వాటర్ తేయడానికి వెళ్తున్నాం. మా హస్బెండ్ డోజర్ కొట్టే అన్నకి టిఫిన్ తేవాలేమని అడగడానికి వెళ్ళాడు. అన్న పొద్దున వచ్చి 6ంటికి వచ్చి ఇక్కడ డోజర్ కొడుతున్నాడు అంటే టిఫిన్ తేవాలేమని అడగడానికి వెళ్ళాడు. చైన్ అంతా చదును చేపిస్తున్నాం. మరి ఏం వేస్తాడో తెలియదు మా ఆయన. ఈ మల్లె చెట్లు మొన్న గాలి వానకు అసలు ఈ ట్రాక్టర్ కొట్టే అబ్బాయి చెట్టుని ఇలా పాడు చేసి, ములగ చెట్టు గాలి వానకు పడిపోయింది. అన్నకి దోశ పూరి తేవాల, ఇడ్లీ పూరి తేవాలంట డోజర్ అన్నకి. ములగ చెట్టుని 3 ఏళ్ళు అయింది పెట్టి, ములక్కాయలు వస్తున్నాయని ఆనందపడితే గాలి వానకి చెట్టు పడిపోయింది. ఎంత బాధ అనిపిస్తుందో. ఇత్తనాలు నేనే వేశాను. మా ఆయన తీసేద్దాం, మళ్ళీ పడిపోయింది అనుకో ట్రాన్స్ఫారం మీద పడుతుంది. ములక్కాయలు ఉన్నాయి, అసలు ఎంత టేస్ట్గా ఉన్నాయి ములక్కాయలు. ఇంట్లో కూర వండితే మందులు లేని తిండి కదా, ఎంత టేస్ట్గా ఉన్నాయో. ఈ చెట్టుని ఇలా చూస్తే బాధ అనిపిస్తుంది. చెట్టుని చూసి బాధపడే టైం కూడా లేదు కదా. దాదా మళ్ళీ మాట్లా అన్న టిఫిన్ తేవాలంట. అది నేను బయోమెట్రిక్. మూడు చెట్లు సరిపోవా ఈరోజు? ఈరోజు కుట్టినే సరిపోతాయి. టిఫిన్ తినేసి డోజర్ కొట్టే అన్నకి టిఫిన్ తీసుకొని మా హస్బెండ్ ఆఫీస్కి వచ్చి ఇంకా మళ్ళీ చేనుకి వెళ్తున్నా. ఆఫీస్లో పని చూసుకొని వస్తున్నా వస్తున్నా.
ఇప్పుడు వెళ్ళేటప్పుడు గేట్ లేదు, వచ్చేటప్పుడు గేటు పడింది. ఈ గేటు పడి ఇక్కడ టైం వేస్ట్ ఎప్పుడు. చుట్టుపక్కల పల్లెలు అన్నిటికీ వేసారు అండర్ గ్రౌండ్లు, ఇక్కడ వేయలేదు. గూడిసే రోజుకి ఎన్నిసార్లు గేటు పడుతుంది? ఆ? తినేసి ఇంకా ఆకు ఒక్కలు వేసుకొని బయలుదేరుతున్నారు.
మీకు ఇచ్చి నేను ఊరుకుండేడా?
అన్నం తింటే అయిపోయిందా? ఏంది ఈరోజు నచ్చినట్టు తినేశారు మీరు? మేస్త్రి అమ్మేమా. ఇంకా బాండి చెట్ల కింద చల్లగా కూర్చొని కుడుదురు, చెట్ల కింద చల్లగా కూర్చొని కుడుదురు. దబ్బలాలు మంచి చెడ్డ ఏరుకుంటున్నారా? అన్నీ ఒకటి కాదా మరి ఏరుకుంటుంటే?
పోసింది తీసుకురా, పోయింది కూడా రెండు పోయాలి ఇప్పుడు మనం.
దూరంగా కూర్చోండి. మేకులు కొట్టుకున్నారా భూమిలో? మూడు మూరలు ఉంటాయన్నా?
ఉంటుంది.
మేకులు ఇప్పుడు కొట్టారన్నా? ఐడియా బాగుంది మీది, నులక చిక్కుపడకుండా పురుకోసులు.
ఏంటక్క వీళ్ళకి వీడియో తెచ్చాను.
ఎవరెన్ని తాళ్ళు కొడతారో సాయంత్రం చూడాలి.
ఇన్ని తాళ్ళు.
తెలుగులో మగవానికి కొంచెం తగ్గినాయి అంట.
మీరు ఇంత కష్టపడి చదివిస్తున్నారు కాబట్టి మీ పిల్లల మార్కులు చూసి ఆనందమా? ఎండనక వాననక కష్టం చేస్తున్నారు.
లచ్చలు లచ్చలమ్మా, సంవత్సరానికి లచ్చ దాటుతుంది.
విజయవాడలో అక్క ఇక్కడ కష్టపడి సంపాదించి లచ్చలు లచ్చలు ఫీజులు కడుతున్నారా?
ఈ వచ్చే దేని వాళ్ళకే కాదు.
మేము వాటి వాళ్ళ కోసమే ఈ కష్టాలు, వాళ్ళ కోసమే.
ఇచ్చానా మీ సెల్లు? ఇద్దో ఇద్దో.
బాధ గవర్నమెంట్ స్కూల్లో చదివిన ఆడపిల్లల మేలు. మగ పిల్లల్ని హాస్టల్లో డబ్బులు కట్టి చదివించినా తక్కువ మార్కులు వచ్చినాయా? గవర్నమెంట్ స్కూల్లో ఉన్న ఆడపిల్లలకి ఎక్కువ వచ్చినాయా? అబ్బాయిల కంటే ఆడపిల్లలే మేలా?
అమ్మాయిలకే ఎక్కువ శాతం చదువు ఉంది ఇక.
అమ్మాయిలే మేలా?
టీవీలలో
అవి గర్ల్స్ స్కూల్కి పోయిన వాళ్ళే మేలు.
గడ్సే స్కూల్ పోయిన పిల్లలే మేలా?
వార్తలలో చూసు, మామూలుగా ఈటీవీలో వార్తలు పెద్ద పెద్ద ఎగ్జామ్లకు కూడా చూడు, అదే డాక్టర్లకు కానీ టీచర్లకు కానీ అంటే ఎక్కువ శాతం ఆడపిల్లలనే చూపించండ్రు. ఎవరికి?
మధుకు.
మధు బాగా వచ్చింది. అరిని
ఆడపిల్లల మేలు.
ఆడపిల్లలే మేరా?
మగపిల్లలు వేస్ట్, వాళ్ళని చదివించి కానీ.
అరిని అర్రా అరిని
మగ పిల్లలు చదివించి కానీ వేస్టా?
అరిని
గడ్సే స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళిన పిల్లలకి 520 వచ్చినాయా?
లేదమ్మ బిడ్డ.
వీళ్ళ అక్క బిడ్డే సుబ్బలచ్చమ్మ వదిన అక్క బిడ్డ.
ఆహా, ఆయన పేరు అరీనేనా?
ఆహా, మధు.
మధు.
ఆహా, ఇక్కడ చదవంట, ఈ వాళ్ళు చదువుతారట మళ్ళా.
ఒక్కొక్కటే.
ఏం చెప్తాను?
ఆహా, ఆడపిల్లల ముందు పరువు పోకుండా పాస్ కాకపోతే చెప్తాన్నావు నీ కొడుక్కి. పాస్ అయ్యాడా? నీకు పాస్ అయితే చాలా మార్కులు ఎక్కువ వద్దా? వాళ్ళ అమ్మ అంట ఆడపిల్లలు ఉన్నారు పాస్ కాకపోతే చెప్తా నీ సంగతి అని చెప్పిందంట.
527 బాగా వచ్చింది.
ఇంకా వేరే వాళ్ళకి కూడా ఫోన్ చేసి అడుగుతుంది ఎన్ని మార్కులని. ముందు పాసా ఫెయిలా?
బిడ్డను అడుగుతుంది ఇప్పుడు.
ఆమె బిడ్డనా? ముందు కొడుకుని అడిగి మరిది బిడ్డనా?
మర్ది బిడ్డ.
ఆయన ఎవరు?
ఆడపిల్లలే మేలు.
వాళ్ళ మరిది కొడుకు కూతురికి ఎక్కువ వచ్చినాయేమో కొడుకు కంటే, అందుకే కంటే కూతురునే కనండి.
527 వచ్చిందంట.
అదే. ఆహా,
మేమే కూతుళ్ళ కన్నోళ్ళం.
కూతురు కన్నోళ్ళు అదృష్టవంతులు అక్క ఈ రోజుల కొద్దీ.
అదే కదా.
డబ్బులు కట్నాలు ఇవ్వలేకనా?
కొడుకులు కన్నా తల్లులేమో
ఆట కష్టం ఎక్కుంటారు.
చిన్న కమ్మలు తేవాలన్నా గొలుసులు తేవాలన్నా 20,000 పట్టుకోమో.
అవునమ్మో, బంగారం విషయం అసలు చెప్పొద్దు. చిన్న కమ్మలు తేవాలన్నా 20,000 కూడా ఏమొచ్చాయో. గొలుసు కాలికి పట్టీలు రావాల్సిందే నీకు 20,000, కానీ గోల్డ్ అయితే రాదు. లక్ష చిల్లర ఉన్నట్టు, లక్ష దాటిందా? లక్ష
96.
97.
తగ్గుతుంది పెరుగుతుంది కానీ 90కి తక్కువ ఏం రావట్లేదు.
ఆడపిల్ల అంటే అందరు బంగారం విషయమే మాట్లాడుకుంటున్నారు.
రాజు కమ్మలు తెచ్చినా, కమ్మలు వేసి
ఒక్కోసారి పెరుగుతుందంట, ఒక్కోసారి తగ్గుతుందంట.
12,000.
గ్రాములు ఎన్ని గ్రాములు?
గ్రాములు అయింది మనం చూడలే.
పాత వేసి 12,000 అయినాయా?
పాత వేసినవా? నీ వేసా? అదే కదా, నేనేంటి 12,000 అనుకుంటున్నా.
ఆమె పాత వేసి 12,000 అయిందంట.
మామూలు ఇట్లాంటి కాదు,
చిన్న చిన్న అయింటది.
వచ్చి రెండు రెండు వచ్చినాయి తీగలు.
ఆయన ఆటో అన్న బాగా.
పొద్దున్న యూకేజీ నుంచి 20,000 20,000 కట్టి.
ఇప్పుడు ఆడపిల్లలు కూడా చదివిస్తున్నాం కదా అక్క, లక్షలు పెట్టి. ఏ మగ పిల్లలతో పాటు సమానంగా చదివి ఎట్లా?
నిజమేలే, ఏంది అన్ని పిల్లలకు మగ పిల్లలకు
ఏ మగ పిల్లలతో సమానంగా చదివి ఎట్లా?
చదివి ఆడపిల్లకే బాగుంది. ఆడవిషయం చదివించుకున్నా వాళ్ళకు ప్రేమ ఏరా తల్లిదండ్రుల మీద. మగపిల్లలకి ఏముంది వాళ్ళకు?
ఇప్పుడు నీకు ఆడపిల్ల ఉందా లేదా? అందుకు ఆడపిల్ల విలువ తెలుస్తుందా నీకు? ఆడపిల్ల లేదని ఓ బాధ అంట.
తొందరగా రాదంట మేడం, నేను చదివినట్టే చదువుతా అనుకుంటుందేమో మమ్మీని. అంటే అయిపోయి ఉంటుంది. నీ కాడికి బాగానే చదువుతలే నేను.
పంపుతున్నవా చిన్నామని?
పంపకైతే ఇంకా ఏడు ఉంటేది.
యాడికి పంపించండు? గిద్దలూరుకే.
ఆడికి పంపి ఏరా స్కూల్ పంపించండి అందరూ. అబ్బా.
దీక్షిత కూడా
దీక్ష తాకు భయమా?
ఒక్కతని కాదు.
ఎమ్మినమ్మా సూర్య పోతుంది.
పిల్లలు ఇప్పుడు ఆడపిల్లలు ఇప్పుడు
ఎవరు చెప్పినారు సూర్య
లక్ష్మి మళ్ళీ ప్రైవేట్ పంపించి అర్థం కావద్దా?
సూర్య కాదు, పంపించాం ఆ పిల్లోడితో పాటు పంపుతా.
ఏ స్కూలు?
అరుణోదయ.
ఎందుకు అన్నింటిలో బాగా 80 80 వచ్చినాయంట, ఒక్క దాంట్లో తగ్గినాయంట.
అయితే మన ఇంట్లో పాస్ అయింది కదా, చాలు, మెచ్చుకో. నాలుగు రేపు గుడిసెలు వస్తుందేమో. వాడికి అసలు చదివే రాదు.
డబ్బులు తల్లి కాసిన డబ్బులు పెట్టింది వీళ్ళకు.
ఎంత పెట్టావు ఒక సంవత్సరానికి?
సంవత్సరానికి లక్షకు దాటుతుందేమో అక్క విజయవాడలో.
అందుకు మార్కులు తక్కువ వచ్చినా బాధపడుతున్నావా? కుట్టి కుట్టి అలసిపోయిన వాళ్ళకి నీళ్ళు ఇస్తున్నా. ఏ రూప్లీగో నీళ్ళు. ఇది గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లకి 508 వచ్చినాయి. ప్రైవేట్ స్కూల్లో చదివిన నీ కొడుక్కి ఏం రాలేదా? 490.
వదిన, యాడ చదివినా మన బుర్రలో బాగుంటే అది బాగా వస్తాయి. ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ మన మట్టి బుర్ర అయితే ఏం
తేజ ఫస్ట్ నుంచి గవర్నమెంట్ స్కూల్కే పోయేది.
ఇప్పుడు ఆమెకే విలువ. అది తొలి నుంచి కూడా దానికి బాగా వస్తుంది చదువు.
దత్తుకు తీసుకుపోయినా దత్తుకే పోవాలా? ఎందుకు?
ఈ కుక్కలు పుట్టినాయి చెప్పు.
నాలుగు.
నాలుగు కుక్క పిల్లలు పుడితే నాలుగిట్లో
ఒకటి దత్తుకు తీసుకునేది.
దత్తు కాదు, ఆమె తీసుకుంది ఒకటి. తీసుకెళ్ళి ఒక నెల, ఎన్ని రోజులు అయింది తాత? 2 నెలలు అయ్యింది. మళ్ళీ తీసుకొచ్చింది, ఇప్పుడు వదిలింది.
ఏమో బా, ఇష్టం లేని పని.
ఇప్పుడే వాళ్ళ అమ్మ దగ్గర రాని ఎట్లా, దీని తోటి పిల్లలు కానీ దగ్గర రాని ఎట్లా, ఎవరు నువ్వు అని.
అట్లా.
కరుస్తుంది ఇందాక వాళ్ళ అమ్మ, అందుకే అది భయపడి వచ్చి మల్లేశ్వరి అక్క చేతి దగ్గర ఇలా చుట్టే తిరుగుతా ఉంది, నన్ను తీసుకుపో.
మళ్ళీ ఈశ్వరం కానీ ఈశ్వరి కానీ.
పాపం కదా తాత.
వాన కానీ చాలా.
ఆమె ఇక్కడ వదిలిపెట్టడానికి వచ్చి తీసుకొచ్చింది ఈరోజు, ట్రాక్టర్లు వేసుకొని వచ్చింది.
వామె ఇడిచిపెట్టకూడదు ఈడ.
అంటే ఇంట్లో సరిగా నువ్వెందుకు వదిలిపెట్టిందంటే ఇంట్లో సరిగా తినేట
వసతి బాగలేక తీసుకొచ్చి ఈడ వదిలిపెట్టింది.
కుక్క కూడా ఏదో అమ్మడి పడుతుందంట.
ఏమంటాది?
ఆ కుక్క దెబ్బ భయపడి. మరి ఇప్పుడు దీని పరిస్థితి అంటే వీళ్ళ అమ్మ రానియట్లేదు.
ఆమెను అడుగు.
దానిలో పిల్లలంతా పాస్ అయ్యలేదని ఫోన్లు చేస్తుంది.
ఇంట్లో ఊరంతా చేస్తుంది ఆమె. ముందాడ గుడ్డ.
ఆకు మోసుకొని వచ్చింది చూడు, వాళ్ళ కూతురు ఉందంట, రిజల్ట్ వచ్చి గంట అయింది, పాస్ అయిందంటే ఇంకా రాలేదంటుందంట.
లేదు, ఇవాళ రాలేదు ఆచారమ్మ.
ఆమెకు 12 గంటలకంట ఆమెకు రిజల్ట్ వచ్చేది.
నిన్న పిల్లల్ని తీసుకొచ్చుకొని పోయినా నిన్న మధ్యాహ్నం నుంచి.
ఆకు కోస్తున్నా సరే అది చేలో ఇలా చుట్టే తిరుగుతా ఉంది. వారం రోజులు పక్క పోయేటాడికి తల్లికి తెలియలేదా కుక్క నాదని.
పోయి 2 నెలల ఇంకా కరసమంటే కరసమంటే.
2 నెలలు అవుతుంది.
వాళ్ళమ్మ రానియట్లేదని మీ దగ్గరే ఉంటుంది ఇది.
ఏందే నువ్వు నా కాడికి వచ్చినావు?
మా ఇంట్లో స్థలం లేదు దీన్ని తీసుకుపోదాం
మా పిల్ల ఏ పిల్ల? సూప్ ఉంటది దాంట్లో కొంచెం అన్నా. అంత సినిమా లేదు. ఎవరు చెప్పారు? వంశీ. వంశీ అమ్మా.
ఈరోజు అందరికి రిజల్ట్తోనే ఉన్నారు బిజీ బిజీగా.
అదే నేను చెప్పిన. నాకు తెలిసింది ముందు.
ఇప్పుడు ఉండేదాన్ని ఇన్ని ఉండింటే అది పాలు తాగి వాళ్ళమ్మ చుట్టూ వాళ్ళమ్మ పాలు తాక్కుంటూ ఉండు. తీసుకుపోయి నేను సాకి పాలు పోతానని. ఇప్పుడు దెంకో చెడు ఇచ్చే ఆ పాపం ఆమెకే కదా, మనకేమి?
నీ పాపిష్టి శాస్త్రాలు ఆడ కుక్క కూడా పాపిష్టి శాస్త్రాలే చేసింది ఆడ, తెలుసా?
కాదు, పాపం వల్ల నీకే మాకేమి? మేమైనా మేము తీసుకుపోయి
తాత బాధ ఏంటంటే ఇక్కడ ఇంకో కుక్క యాడ్ అయింది నాకు, ఇంకోటి ఒకటి వెళ్ళిపోయింది అనుకుంటా, ఒకటి తోడైంది అని తాత బాధ.
నాకేం బాధ, నేనేం చేస్తాను దానికి? అదే కుక్కకు దండి పెడతంటే వృద్ధి కాలేదంట, చిక్కిపోతుందంట.
ఆహా. ఏం పెట్టావు దండిగా?
అదే చిక్కిపోయిందంట కుక్క. ఏమక్క?
తాత ఎందుకు నాట్ల పొగాకు? పొగాకు ఎందుకు నాట్ల?
దరువేయాలని.
అంటే రేటు, కూలీల రేట్లు ఎక్కువ ఉన్నాయనా?
ఏడ తిప్పలు పడతావు మీరు? ఇంతమంది తిప్పలు పడుతున్నారు, నేను ఒక్కని ఏడ తిప్పలు పడతావు? అందుకని మానేసి.
రేటు ఉందా తాత లేదా?
ఏముంది, కొనేవాడు లేడు.
కొనేవాడు లేడు.
రేటు 19,000 ఉంది, అడిగేవాడు.
చెత్త కూడానా?
చెత్త ఉడక పైన కొస్తాకు లేదు, కొస్తాకు ఎండవేసి తొక్కింటే కింద 13,000 పడింది.
పైన.
ఈ ఏడు అడగాక అడిగేవాళ్ళు లేడు. లేదంటే అడగాకంటే తీసేయి 14,000 15,000 ఉంది అడగాక. ఈడ అడగాక అడిగేవాళ్ళు లేడు. ఇదో నల్లాకుంటే ఊరు అడగడు, పక్కనే ఉంటాడు.
ఏ ఏండి?
నా మునం వెనకపోతుంది కానీ. ఆ? నిన్ను తీర్చలేమా?
అమ్మా ఇక్కడ పోయమ్మా, ఇద్దరికి పోయి మళ్ళీ అట్లా వాళ్ళ.
ఇక్కడ పోయి వాళ్ళిద్దరు పోసిరాపు.
Cool drink, cool drink.
తాతను కూడా దిద్దు కూడా.
నన్ను తీసిన పట్టు.
అటు పోయి ఇచ్చిరాపో ముందు.
మీ కూల్ డ్రింక్ పోయాలా? ఆ? బాగుంటుంది. ఇట్లా రా.
ఆ, తీస్తున్నాలే.
రూపులే, నువ్వు తాగు.
నాకాడ గ్లాస్ లేదు. వాళ్ళకి పోయి పో. వాళ్ళకి పోయి పో. వాళ్ళకి ఇటు వచ్చినప్పుడు నేను పోపించుకుంటా. వాళ్ళు ఉన్నారు పో.
తాత గ్లాస్ అట్టించుకుంటూ వెళ్తున్నావా?
పో నువ్వు పో, నేను నొక్కుతా పో.
గ్లాసే.
నువ్వు వాళ్ళకి పోయి పో, నాకు లేకున్నా బదులు.
అదే దోశల్లో పోయినా.
వాళ్ళకి ఇయ్యలేదా గ్లాసులు అడుగు.
కూల్ డ్రింక్ పట్టవే. నేను ఎత్తి వస్తున్నా తాత. నువ్వు అందరు గ్లాసులు ఇచ్చావా?
మళ్ళీ నువ్వు టెన్షన్ పడాకమ్మా.
మళ్ళీ బాగా పట్టుకో. ఫుల్ పోయేలా, అంతవరకు పోయేట్లా. మళ్ళీ ఫుల్ పోస కింద పోసుకుంటారు మీరే.
నీకు తీయలేదు మళ్ళీ తీయలేదు అమ్మా.
మొత్తానికి యూట్యూబ్లో పెడతా.
సర్లే, మా పిల్లలు చెప్తారులే.
ఏం పేరు నీ పేరు?
Kala Tulasi vlogs.
తులసి అని పిలిచారు పలుకుతుంది కానీ.
సెల్లులు అడగనీకంట.
ఆహా.
ఇదిగో, సిగ్గుపడుతున్నావా? గ్లాస్ కింద పోతాయి మళ్ళీ. ఓ చూడు, నువ్వు సిగ్గుపట్టాలి, అది పొంగిపోయింది. పుష్క.
పోనీ.
అన్నం వండుకోవడానికి టైం లేక చేలో 2:30 అవుతుంది. కూలోళ్ళతో పని చేపిస్తా అన్నం వండుకునే టైం లేక చేలో పొద్దున 6ంటికి వచ్చాం. చేలోనే మా ఆయన పుస్కా తెస్తే తింటున్నాం. వేడివేడిగా ఉంది పుస్కా. ఇంటికి వెళ్ళి బాగా అన్నం వండుకొని మామిడికాయ పప్పు చేసుకొని తిందాం అనుకున్నా కదా. సాయంత్రం 4 అయిద్దని, నిన్న ఎట్లా 5 అయిపోయిందని మా ఆయనకు స్టోరీ అర్థమైంది. చికెనా?
మొలిచినాక అంతా వేసుకొని నీళ్ళు పారి పారాక అవి చచ్చిపోతాయని లోపల నీటి ఎక్కుతాయి. మొలిచినాక వేసుకుంటే శుభ్రం ఉంటుంది.
తినకూడదు తీయాలా?
నాకేమవుతురా?
ఏ చికెన్ కర్రీ వచ్చిందే.
ఆడెట్లా బాటిల్ ఉంది కదా అని నీళ్ళు ఉన్నాయి దాంట్లో. వీళ్ళు తిన్నారా అన్నం? వాళ్ళు.
వాళ్ళు ఇంకా ఇంటికి వెళ్తారంట.
తప్పు. ఎవరు? తీసుకోలే.
ఉంటుంది.
ఇది లక్ష్మి, ఇది ఏందప్పా ఇది?
అన్నం కలిపి పెడితే శుభ్రంగా తినేసింది.
సరే, దాన్ని.